Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే ఫ్రైడే లాగండి. మార్నింగ్ నుంచి అయితే వీడియోస్ అయితే ఏం తీయలేదన్నమాట. ఇంకా నైట్ అంటే ఈవినింగ్ సిక్స్ నుంచి అయితే వీడియో షూట్ చేశానండి. ఇక్కడ మీషోలో అయితే స్లిప్పర్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కంపెనీ అయితే డాక్టర్ కంపెనీ అంట. పర్లేదు, బాగా మెత్తగా ఉన్నాయి. అంటే డైలీ వేర్కి అట్లయితే పనికొస్తాయండి. ఎక్కువ రోజులు కూడా ఏం రావన్నమాట. అయితే పక్కన మా వారైతే దానిమ్మకాయలు అయితే ఒలుస్తున్నారండి. నాకైతే అస్సలు తినాలనిపించదు అనమాట. వలవాలన్నా కష్టమే, తినాలన్నా కూడా కష్టమేనమాట. వేస్ట్ అవుతాయి అని చెప్పేసి మా వారైతే ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టారనమాట. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చూపించానండి. ఇంకా దోశ అయితే చేశానన్నమాట. మామూలుగా పల్లీల చట్నీ అయితే చేశానండి. ఈవినింగ్ అనమాట సిక్స్కి అలా అయితే పడుకొని కాసేపు లేచానండి. లేచేసరికి సిక్స్ అయిందనమాట. సిక్స్ నుంచి అయితే మా వారు కాఫీ అడిగారండి. అందుకని చెప్పి కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. చూసారా, వంట రూమ్ అంతా అయితే నీట్గా సర్దుకోవాలండి. రేపు ఎలాగో హాలిడే కాబట్టి సెకండ్ సాటర్డే ప్రశాంతంగా నిదానంగా అయితే చేసుకుంటాను అనమాట. మీరు అనుకోవచ్చు ఏంటి వీడియోస్ ఎప్పుడు తినడం వండడం ఇవేనా అనుకోవచ్చండి. వీడియోస్ ఇంకంతకంటే ఇంకేముంటాయండి. మనం బయటికి వెళ్తే బయట వీడియోస్ పెడతాము, అంటే ఇంక ఇలాంటి వీడియోసే కదండి మనం షూట్ చేసేదంటే. నా డైలీ రొటీన్ అనేది మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టానండి. ఇక్కడ మేమైతే కాఫీ అనమాట. మా వారు ఒక్కరికి, నాకేం కాదండి, బ్రూ అనమాట. అంటే బాగుంటుందండి. మేము ప్యాకెట్సే యూజ్ చేస్తామండి. అంతకుముందు బాటిల్స్ తెచ్చుకున్నాం కానీ ఊరికే ఓపెన్ చేస్తుండేసరికి గాలి మొత్తం పోయి గడ్డలా కడుతుందన్నమాట. అందుకని చెప్పి మా వారైతే బ్రూ ప్యాకెట్సే తీసుకొస్తారండి. ఇంకా నేనైతే ఇంక ఈ మధ్య అసలు తాగట్లేదు అనమాట. టీ కాఫీ కానీ అలవాటైతే తగ్గిందండి. ఇక్కడ నేను స్పూన్తో కలిపాను కదా, మొత్తం కలవలేదండి. అందుకని చెప్పి మళ్ళీ తిరగబోసాను అనమాట. ఇక్కడైతే ఇంకా గోరు చిక్కుళ్ళు ఉన్నాయి కదండి. గోరు చిక్కులు ఫ్రై, సారీ గోరు చిక్కులు కాదండి, పెద్ద చిక్కులు ఉన్నాయి కదా, అవైతే నైట్కి అయితే ఫ్రై చేస్తానన్నమాట. రెండు ఎగ్స్ కూడా ఉన్నాయండి. ఎగ్స్ కూడా ఉడికిచ్చి ఇంకా కలిపి వచ్చేస్తానన్నమాట. ఇక్కడైతే ఇంకా చిక్కుళ్ళు అయితే స్టవ్ మీద అయితే పెట్టానండి. కొంచెం సాల్ట్ వేసి అంటే లేతయ్యానన్నమాట. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే చాలండి. ఉడికితే తొందరగా ఫ్రై చేయడమేనమాట. ఇంక ఈ లోపు అయితే నేను టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కట్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఇంకా వీడియోస్ చేయడానికైతే చాలా హెల్ప్ అవుతుందండి. అంటే ఇంక ఎప్పుడు తినడం వండుకోవడమేనంటే అదేం కాదండి. ఇక్కడైతే రైస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. రైస్ అయితే అయిపోయాయి అనమాట. అంటే అయిపోలేదండి, నేను ఎక్కువ డేక్షాలు అట్లా పోసి పెట్టుకుంటాను. ఉన్నాయి ఒక రోజుకైతే.
అక్కడ చీకటిగా ఎందుకు ఉందంటే డైనింగ్ హాల్ అన్నమాట. అక్కడేం మేము కూర్చొని ఏం తినంలేండి, అంటే లైట్ అయితే ఎప్పుడు ఆపేసే ఉంటాను అవసరమైతేనమాట. డైనింగ్ ఏరియాలోనే ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇక్కడ మా వారైతే సరుకులు అయితే తీసుకొచ్చారండి. అంటే వేరే షాప్ ఉందన్నమాట, వాళ్ళు మనకి కిందకి తెచ్చిస్తారన్నమాట. రైసు సరుకులు అవి తెచ్చిస్తే మా వారు వెళ్ళి తీసుకొని వస్తున్నారండి. అంటే లిఫ్ట్ దాకా తెచ్చిస్తారన్నమాట. ఇంకా మా వారు వెళ్ళి తీసుకొస్తున్నారన్నమాట. ఏమేమి తీసుకొచ్చారో చూస్తున్నారండి. బొరుగు ప్యాకెట్లు అయితే రెండు అన్నమాట. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఫాస్ట్గా పని అయిపోవాలంటే, ఇప్పుడైతే ఇన్స్టెంట్గా మనకు తొందరగా పని అయిపోవాలంటే, టిఫిన్ అయిపోవాలంటే ఈ బొరుగులు అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళు ఏంటంటే మోర్లో ఈ మధ్య ఆఫర్ పెట్టారనమాట. మోరు కాదండి, ఏమంటే స్మార్ట్లో అంటే రిలయన్స్లో అనమాట. అందుకని చెప్పి ఆ రెండు ప్యాకెట్లు ఇచ్చారట్టు ఉంది. ఆనియన్స్ అయితే ఫైవ్ కేజీస్ అంట, ఫైవ్ రూపీస్ అంట కేజీస్ అయితే. ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే కొంచెం బయటికి అయితే వెళ్ళేసి రావాలన్నమాట. పని అయితే ఉందండి, చిన్న పని ఏం కాదు, పెద్ద పని అయితే ఏం కాదనమాట. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఫ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట. అయితే డైలీ వీడియోస్ అయితే పెడుతున్నానండి. మన అదృష్టం అన్నమాట అది. అంటే వీడియో అంటే అంటే ఒక్కొక్కరికి ఏంటంటే నైట్కి నైటే స్టార్ అయిపోవచ్చు అండి. కొంతమంది ఏంటంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చేసినా కూడా క్లిక్ అవ్వదన్నమాట. మన అదృష్టాన్ని బట్టే ఉంటుందన్నమాట. యూట్యూబ్ అయితే క్లిక్ అయితే మాత్రం పేమెంట్ అయితే బాగా వస్తుందండి యూట్యూబ్ నుంచి అయితే. అందరూ ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్ అందరూ ఏంటంటే ఈ డబ్బులు రావు ఏమి రావు అంటారు. కానీ కష్టపడేది అంటే మనం బాగా కష్టపడాలండి, కష్టపడకుండా ఏది రాదనమాట. డైలీ ఒక వీడియో చేయడానికైతే ట్రై చేయాలన్నమాట. అక్కడైతే మేమైతే మోర్కి అయితే వెళ్ళామండి. లోపలికైతే వెళ్ళలేదన్నమాట. బయట ఈరోజు ఏంటంటే ఓపెన్ చేశారండి. చూసారా, మ్యాంగోస్ అయితే సిక్స్టీ నైన్ అంట కిలో అయితే. మేమైతే తీసుకోలేదండి, ఎందుకంటే లోపలైతే ఫుల్ రష్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ వేయించుకునేసరికి లేట్ అవుతుందని చెప్పి మేమైతే ఏం తీసుకోలేదన్నమాట. ఊరక చూస్తున్నామండి బయట వరకే. మేము వెళ్ళింది వేరే పని మీద. చూసారా, డ్రాగన్ ఫ్రూట్స్ ఇంకా అన్నీ చాలా తక్కువలో పెట్టారండి ఫస్ట్ డే కాబట్టి. ఇలా అయితే ఆఫర్స్ అయితే చే పెట్టారనమాట. జామకాయలు అండి చాలా తక్కువ అనమాట. ఈ పక్కనే రిలయన్స్ పక్కనే రిలయన్స్ మార్ట్ పక్కనే మోర్ అయితే పెట్టారనమాట. నేనైతే మేమైతే లోపలికి ఏం వెళ్ళలేదండి. నేనేంటంటే యూట్యూబ్ అయితే ఈ మధ్యనే స్టార్ట్ చేసాం కాబట్టి నా పెద్ద సబ్స్క్రైబర్స్ కూడా ఏం లేరండి. నాకైతే ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట. దాంట్లో నేను షార్ట్స్ అవి పెడతానండి. అవి పెట్టిన తర్వాత ఇవి ఈ ఇదైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే లాగ్స్ అట్లా పెడదామని చెప్పేసి టమాటాలు, కూరగాయలు ఇంక ఇవన్నీ అయితే ఉన్నాయండి. చూసారా లోపల ఎంత రష్గా ఉందో, కొత్తగా ఓపెన్ చేశారన్నమాట.
కొనే వాళ్ళకంటే చూసే వాళ్ళైతే ఎక్కువ మంది ఉన్నారండి ఇక్కడైతే. ఇంకా అందుకని మేమైతే లోపలికి ఏం వెళ్ళలేదు. ఇక్కడైతే ఇంక మేము వేరే షాప్ అనమాట, మూరైతే కాదండి. ఇక్కడ ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి, నాకు ఎక్కువ ఎక్కువ అయితే కోన్ ఐస్ క్రీమే ఇష్టం అనమాట. నేనైతే ఎక్కువ ఏం తిననండి ఐస్ క్రీమ్ డబ్బాలు అట్లాంటివి అయితే. ఇక్కడైతే కోన్ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. బటర్ స్కాచ్ అవి తీసుకున్నాం అనమాట. తినేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేసామండి.
ఇప్పుడు అంత పని అంతా
ఏది ఈడ రామ్ కృష్ణారెడ్డిది.
ఇంతకుముందు రాజేష్ అని ఆ సార్ ఉండు.
ఆ రాజేష్ పైన వెంకటేశ్వర కదా అది.
ఆ, ఏం లేదు.
ఆ, ఇటు. ఆ,
అది తీసుకుని వెళ్ళి అంత హడావుడి కొత్త అంత కొత్త కొత్త మెటీరియల్ కొనాల్సి వచ్చింది.
పోయి ఇంటికి పోదామా? చెప్పలే, ఏం కాదు, వెళ్తారు.
తీసుకోవాలంటే ఏంటి?
ఆ, అదే అటే చికెన్ షాప్.
ఆ, ఓకే.
ఇంకా అటే పోయి ఇంక అటే వెళ్ళిపోవచ్చు ఇంటికి మా
అంతా కొత్త మెటీరియల్ మొత్తం కొనేది, అందుకని కన్ఫ్యూజ్.
ఆహా, ఏ అది రాజేష్ తీసేస్తుండే ఆయన.
ఇక్కడ తీసేసి మాకు ఓన్లీ దాని వరకు ఆ రూమ్ వరకు అప్పు చెప్పాడు, వెళ్ళిపోయాడు. మొత్తం ఆ, అంత సరుకు మొత్తం బండ్లు
వెళ్ళిపోయాడు ఇక్కడ నుంచి. మరి మా మనం ఎవరిని పంపిస్తున్నాం?
ఆల్రెడీ డాక్టర్ వచ్చాడు, శ్రీకాంత్ సార్ అని
ఆహా, ఇక్కడ
ఒంగోలు.
ఏం కాదు, ఇద్దరు తెలిసిన వాళ్ళే.
అట్లా కాదులే, మనం ఎవరి దగ్గర సెకండ్ వచ్చే కొన్నప్పుడు వాళ్ళ దగ్గర తీసుకోవాలి, ఫీల్ అవుతాం మళ్ళీ.
అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత చూసారా గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో, అసలు భలే విరక్తి పుడుతుందండి. కడగాలంటేనే బద్ధకం వస్తుందన్నమాట. ఇంకా రేపు ఎలాగో హాలిడే కదా అని చెప్పేసి బయటకైతే వెళ్ళొచ్చామన్నమాట. ఇక్కడైతే గిన్నెలు ఇవన్నీ కడుగుతున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టాను. ఇక్కడైతే ఇంకా మా వారైతే ఇంకా టీవీ చూస్తున్నారన్నమాట. ఇంకా నేనైతే గిన్నెలు కడుక్కుంటున్నానండి. ఒకవైపు అయితే వంట చేస్తూనే అంట్లు అయితే కడు తోముకుంటున్నాను అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఫ్రై అయితే చేయాలన్నమాట. ఇంకా మేము తినేసి ఇక పడుకోవడమేనండి. ఇంకా రేపు హాలిడే కాబట్టి ప్రశాంతంగా హాయిగా రెస్ట్ తీసుకోవడం అనమాట. కడగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే ఇంకా దానిమ్మ గింజలు ఇవైతే బాక్స్లో పెట్టేసి స్టో ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంక ఇవన్నీ అయితే కడిగేసాను అనమాట. ఇప్పుడైతే ఫ్రై అయితే చేస్తున్నానండి. ఎగ్స్ కూడా వేసాను అనమాట. అయితే వేసానండి. ఇంక ఇప్పుడు తినేసి రెస్ట్ తీసుకోవడమే. ఈ వీడియో అయితే ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching.